జీవితంలో ప్రమాదాలు సహజం. కష్టాలు వచ్చినప్పుడు ప్రతి మనిషి విలవిలలాడుతాడు. అయితే ఎంత తొందరగా నిలదొక్కుని తిరిగి తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి సిద్ధపడతాడు అనేది ఆ మనిషి తాలూకు మనస్థైర్యం మీద ఆధారపడి ఉంటుంది. దానికి సంబంధించిన ఒక యథార్థ సంఘటనను ఈరోజు మీతో పంచుకుంటాను. రాత్రి పన్నెండు కావస్తుంది. గుంటూరు ప్లాట్ఫామ్ రష్గా ఉంది. ఎస్ లెవెన్ కోచ్ నాది. గుమ్మం దగ్గర జనం అడ్డుగా ఉన్నారు. సామాన్లు ఎలాగో లోపల పెట్టగలిగాను. ఆఖరి వ్యక్తిగా నేను ఎక్కుతూ ఉండగా రైలు కదిలింది. గుమ్మం దగ్గర రాడ్డుని పట్టుకున్న నా చెయ్యి కాస్త జారింది. నా పైన రైలు వెళ్తూ ఉండడం తెలుస్తోంది. ఎవరో క్రింద పడ్డట్టున్నారు. చైన్ లాగండి అన్న కేక వినపడింది. నా మీదుగా రైలు పెట్టే క్రింది భాగాలు కదలటం భయంకరంగా ఉంది. నా మనసులో ఒకటే భావం, నువ్వు మాత్రం కదలకు, అదృష్టవశాత్తు నీకేమీ కాలేదు, కదిలితే మాత్రం ఏదైనా జరగొచ్చు. రైలాగింది. రెండు పెట్టెల నడుమ పట్టాల మధ్యలో నేనున్నాను. ఒక ప్రయాణికుడు బిగ్గరగా చచ్చినట్టున్నాడు, రైలు కాస్త ముందుకు పోనివ్వండి అంటున్నాడు తొందరగా ఊరు వెళ్ళిపోవాలన్న ఆతృతతో. అప్పుడు నేను సర్వశక్తులు కూడగట్టుకొని అరిచాను, నేను బ్రతికి ఉన్నాను అని. నా మాటలు ఎవరికైనా వినిపించాయో లేదో తెలియదు, కానీ నాకు క్రమంగా మైకం కమ్మేసింది. స్ట్రెచ్చర్ మీద ఎక్కిస్తుండగా నేనన్న ఆఖరి మాట, నా బ్యాగులు కంపార్ట్మెంటులో ఉన్నాయి ఎస్ లెవెన్లో అని అన్నాను. నాకు స్పృహ వచ్చేసరికి గుంటూరు ఆసుపత్రిలో ఉన్నాను. అదొక తిర్నాలలా ఉంది. రోగులు ఎక్కువై డాక్టర్లు తక్కువైతే ఎలా ఉంటుందో, వాడేవారు ఎక్కువై శుభ్రం చేసేవారు తక్కువైన బాత్రూమ్ ఎలా ఉంటుందో అలా ఉంది. నాకు స్పృహ రావటం గమనించి టించర్ రాస్తున్న డాక్టర్, మీకేం పర్వాలేదు, బాగానే ఉన్నారు, తెలిసిన వారి పేర్లు ఫోన్ నంబర్లు చెప్పండి అన్నాడు. నా స్నేహితుడు ప్రముఖ రచయిత కేతు విశ్వనాథరెడ్డి ఫోన్ నంబర్ జేబులో ఉంది. తీద్దామని చెయ్యి పెట్టబోతే చెయ్యి లేదని తెలిసింది. ఎవరి మీదో తెలియని కసి డాక్టర్పై కోపం మారింది. చెయ్యిపోతే ఏమీ పర్వాలేదంటారేమిటి అన్నాను. ప్రాణం పోలేదు, అందుకు సంతోషించండి. కాలు చెయ్యి పోయినా బ్రతకటం మీ అదృష్టం. అప్పుడు తెలిసింది నా ఎడమకాలు కూడా దెబ్బతిందని. ఎవరో ఇచ్చిన పాలిథిన్ పేపర్లో నా చెయ్యి ఐస్లో పెట్టి ఆసుపత్రికి తీసుకొచ్చారట. డాక్టర్ వెళ్ళిపోయాడు. నేను దూరంగా నా చెయ్యి నిశ్శబ్దంగా మిగిలాము. సగం ప్రాణాలతో వ్యాన్లో రాత్రికి రాత్రి నన్ను హైదరాబాద్ తీసుకొస్తున్నారు. నా చెయ్యి నా పక్కనే ఐస్లో ఉంది. మా ఇంట్లో ఈ విషయం చెప్పవద్దని, చిన్న యాక్సిడెంట్ మాత్రమే జరిగినట్టు చెప్పమని చెప్పాను. నా భార్య చాలా సెన్సిటివ్.
నాకు రెండుసార్లు ఏంజియోప్లాస్టీ జరిగింది. పైగా డయాబెటిక్. అందుకని త్రాగటానికి నీళ్లు ఇవ్వకూడదట. ఇస్తే మైకంలోకి వెళ్ళి ఇక బయటికి రానట. ట్రాఫిక్ జామ్స్ వల్ల హైదరాబాద్ పొలిమేరలోకి వచ్చేసరికి మధ్యాహ్నం కావస్తుంది. శివార్లలో కామినేని హాస్పిటల్స్ బోర్డులు కనబడ్డాయి. నాకు ఒకటే దాహం. తట్టుకోలేక నాకు ఒక ప్లాటు ఉంది, అవసరమైతే అది అమ్మేస్తాను, ఇక్కడ నా ట్రీట్మెంట్కు సందేహించకండి అన్నాను. నా చెయ్యి కాలు పనికిరావన్నారు. నేనిక ఒంటి కాలితో ఒక చేత్తో బ్రతకాలని అర్థమైపోయింది. మొత్తం రెండు లక్షల దాకా ఖర్చయింది. ఖర్చును మా సంస్థే భరించింది. అంతేగాక నా తోటి ఉద్యోగులు, ప్రచురణకర్తలు, రచయితలు ఎంతో సహాయపడ్డారు. ఆసుపత్రిలో దాదాపు నలభై రోజులు ఉన్నాను. కాస్త తేరుకుంటూ ఉండగా మేనేజ్మెంట్ ప్రతినిధులు నా దగ్గరికి వచ్చారు. ఒక పెద్ద సంస్థ మాది. ఆ బాధ్యతల నుంచి నన్ను తప్పించాలన్న సందిగ్ధావస్థలో వారు ఉన్నారన్న విషయం తర్వాత నాకు తెలిసింది. నేను ఆసుపత్రిలో ఉన్నప్పుడు కూడా నా సూచనల మేర సంస్థ పనులు యథావిధిగా జరిగిపోతూ ఉండటం, ముఖ్యమైన నిర్ణయాలు ఆఫీసుకొచ్చిన తర్వాత తీసుకుంటానని నేను చెప్పటం బహుశా వారికి నా మీద నమ్మకం కలగజేసి ఉంటుంది. ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. ఒంటి చేత్తో ఒక కాలితో నేను ఈ వయసులో మరే వృత్తి చేపట్టలేను. నా సంస్థను అభివృద్ధి చేయటానికి నా ఒక మెదడు, ఒక చెయ్యి, ఒక కాలు చాలు. ఇప్పుడు ముఖ్యంగా కావలసింది నన్ను నేను నిరూపించుకోవటం. ఈ ఆలోచన నాకు కొత్త స్ఫూర్తినిచ్చింది. మరింత శ్రద్ధతో పనిచేయటం ప్రారంభించాను. నాకు జీవితం పట్ల అవగాహన పెరిగింది. విధి నాతో ఆడుకుంది. నేను దాన్ని జయించాను. రైలు చక్రాల కింద పడిన క్షణం నుంచి ఆసుపత్రి నుంచి బయటపడే వరకు నన్ను ధైర్యంగా నిలబెట్టిన ఒక పుస్తకం ప్రేమ్చంద్ రంగభూమి. అదొకటే కాదు, నేను చదివిన పుస్తకాలే ఆ క్షణంలో నాకు శక్తినిచ్చాయి. మా అమ్మకాలు ప్రస్తుతం పెరగటానికి కారణం నా ఎడమ చెయ్యి కాళ్ళ మీద చూపించవలసిన శ్రద్ధ కూడా నా వృత్తి మీదే పెట్టగలిగే వెసులుబాటు నాకు దొరకటమే అని నేను భావిస్తున్నాను. Visalaandhra publishing house manager Rajeswara Rao జీవితంలో సంభవించిన యథార్థ సంఘటన ఇది. వల్లు గగుర్పొడిచే ఈ సంఘటన జరిగిన తర్వాత ఆయన మానసికంగానూ వృత్తిలోనూ ఎలా ఎదిగారో ఆయన పరిచయస్తులందరికీ తెలుసు. ఇది విజయానికి పెద్ద మెట్టు.